ఎన్నికల సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ విపరీతంగా ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నారు. ఈ చట్టం ద్వారా jagan mohan reddy ప్రజల భూముల్ని లాగేసుకోబోతున్నారు, కొట్టేయబోతున్నారు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణే కాదు, ఒక వర్గం మీడియా కూడా నిత్యం ఇదే పనుల్లో ఉంటుంది గత కొద్ది రోజులుగా. ఈటీవీ, ఈనాడు కూడా అందులో చాలా ముందుంది, రోజు కథనాలు రాస్తుంది, మొత్తం మీ భూములన్నీ ఇక jagan mohan reddy లాగేసుకోవడమే మిగిలింది ఈ చట్టం ద్వారా అని. అయితే ఇదే ఈనాడు గ్రూపుకి చెందిన ఈటీవీలో అన్నదాత కార్యక్రమంలో కొద్ది రోజుల క్రితం ఈ చట్టానికి అనుకూలంగా ఒక స్టోరీ వేశారు. ఈ టైటిల్ గ్యారంటీ చట్టంతో భూ యజమానులకు మీ భూమికి భద్రత అంటూ హెడ్లైన్ పెట్టి మరీ ఒక స్టోరీ వేశారు. భూ చట్టాల నిపుణుడు సునీల్ కుమార్తో ప్రత్యేకంగా ఆ స్టోరీలో భాగంగా ఆయన వ్యాఖ్యలు కూడా జోడించారు, ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారు. ఇలాంటి ఈటీవీ ఇక్కడ ఆసక్తికరమైన అంశం ఏంటంటే, అప్పట్లో ఇలా పాజిటివ్గా స్టోరీ వేశారు, ఇప్పుడు ప్రభుత్వం మీద నెగిటివ్గా దాన్ని ప్రయోగించేందుకు మీడియా, తెలుగుదేశం పార్టీ, జనసేన సిద్ధమైన నేపథ్యంలో ఆ లింకును ప్రజలకు అందుబాటులో లేకుండా ఈటీవీలో చేశారు. యూట్యూబ్లో సదరు వీడియోలు గతంలో ఈ చట్టానికి అనుకూలంగా ఈటీవీ అన్నదాత కార్యక్రమంలో చేసిన ఆ స్టోరీకి సంబంధించిన లింకును ప్రైవేట్లో పెట్టారు. అంటే ఇక సామాన్య ప్రజలు ఎవరు దాన్ని చూడడానికి వీలు లేకుండా చేశారు. అయితే అప్పటికే కొందరు నెటిజన్లు ఈ వీడియోను యూట్యూబ్ నుంచి డౌన్లోడ్ చేశారు. ఇప్పుడు యూట్యూబ్లో కాకుండా ట్విట్టర్లో, ఫేస్బుక్లో పెద్ద ఎత్తున ఆ వీడియోను సర్క్యులేట్ చేస్తూ ఈటీవీ, రామోజీరావు నైతికతను ప్రశ్నిస్తూ ఉన్నారు. మొన్న ఈ చట్టానికి అనుకూలంగా ఈ టైటిల్ గ్యారంటీ చట్టంతో మీ భూమికి భద్రత అని హెడ్లైన్ పెట్టి స్టోరీ వేసి, ఈరోజు మాత్రం ఆ స్టోరీని ఎందుకు తొలగించారు? మీ మీ మీకు ఎలాంటి దురుద్దేశాలు లేకుంటే అసలు యూట్యూబ్లో నుంచి ప్రజలు వీక్షించకుండా ఆ వీడియోని ఎందుకు చేశారని కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు జరిగింది ఇది? ఈటీవీ యాజమాన్యం వివరణ ఇస్తుందా?